హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి బిలేటెడ్గా. సో చూసారు కదా, నా పనంతా అయిపోయేలోపు 6:30 అయిపోయిందనమాట. సో అదే మీకు చూపిస్తున్నాను టైమ్. సో 6:30కి అంతా నేను ఏమంటారు అంటే ముందు రోజు మనకి గ్రహణం ఇక్కడ లేదు, బట్ మనకు కొంచెం సెంటిమెంట్ ఉంటుంది కదా, ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ 4:30కి అంతా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టుకొని స్నానం చేసి దేవుడికి స్నానం చేపించి నెక్స్ట్ ఇంకా అలా బొట్లు పెట్టి పూలు పెట్టి ఇలా మంచిగా దీపం పెట్టుకున్న తర్వాత ఇల్లంతా సాంబ్రాణి వేసుకున్నానండి. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మేము రెంట్కుంటాం కదా, సో నేను ప్రతి పండక్కి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అప్పుడు కూడా నేను ఇక్కడ పూజ చేయకుండా అయితే వెళ్ళనండి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఉంటున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా ఇక్కడ నేను చేసుకునే వెళ్తాను. లేట్ అవుతుంది అనుకుంటే ఒక 1 అవర్ ముందల లేసి ఖచ్చితంగా పూజ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఇంట్లో ఉండేటట్టు, అంటే డోర్స్ ఓపెన్ పెట్టి ఉంచేలా మాత్రం చూసుకుంటాను అనమాట. సో ఎందుకంటే నాకు అలా అనిపిస్తుంది అనమాట, ఎందుకు పండగ రోజు మనం ఉంటున్న ఇల్లుని లాక్ వేసి వెళ్ళడం అని చెప్పేసి. సో లాక్ వేయడం తప్పదు కాబట్టి ఇంకా మనం చేయాల్సినవన్నీ చేద్దామని చెప్పేసి చూసారు కదా, మంచిగా మామిడి కొమ్మలు అలాగే బంతిపూలు కూడా వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా నా మనీ ప్లాంట్స్ ఎంత మంచిగా గ్రోత్ అయ్యాయి. అంటే బయట ఎందుకు పెట్టానంటే ఈ మధ్య నేను సరిగ్గా ఇంట్లో ఉండట్లేదు, లోపల ఉంటే అవి ఏమంటారు వాటర్ లేకపోతే కొంచెం ఇలా అయిపోతున్నాయి అనమాట, సడన్గా అవి చేంజ్ అవుతున్నాయని చెప్పేసి బయట పెడుతున్నాను. సో ఒక 1 డే ఎప్పుడైనా గ్యాప్ వస్తే ఇంకా ఆంటీ ఎప్పుడైనా వస్తారు కదా, తనకి వాటర్ పోయమని చెప్తే పోస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా టైం అయింది 8 అవుతుంది అనమాట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నానంటే ఉగాది శుభాకాంక్షలు చెప్పు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట మా ఆయనకి. ఇంకా చెప్పాడు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అదే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఈరోజు సండే కదా, అసలు సండే అంటే యాక్చువల్గా ఇక్కడ కామారెడ్డిలో చాలా హడావిడి ఉంటుందండి. బట్ ఈసారి అసలు రోడ్డు పైన ఎవరు లేరనమాట. అదే నవ్వుకుంటున్నాము. సో ఇక్కడ ఏంటంటే నేను మీకు చెప్తున్నాను యాక్చువల్గా మళ్ళీ ఉగాది శుభాకాంక్షలు అని చెప్తున్నాను అంటే, బట్ ఏంటంటే అది ఎందుకో ఫుల్ గాలి సౌండ్ వస్తుంది. సో ఫుల్ వేడవుతుంది కదండి, అసలు చాలా వేడవుతుంది. సో ఏసీ ఫుల్ ఆన్లో పెట్టుకున్నాము, ఫుల్ సౌండ్ వస్తుందని చెప్పేసి నేను మాట్లాడింది వినిపించట్లేదు అని చెప్పి ఇంకా నేనే మళ్ళీ పెడుతున్నాను వాయిస్. సో ఇక్కడ చూసారు కదా, మా ఆయనకి చెప్తున్నాను అనమాట, నువ్వు కూడా చెప్పు ఉగాది శుభాకాంక్షలు అని చెప్తున్నాను. సో ఇంకా అదనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా దేవునిపల్లి ఎంట్రన్స్ అనమాట. సో యాక్చువల్గా ఇక్కడ సండే వస్తే ఫుల్ జనాలు ఉంటారు, బట్ చూసారు కదా అసలు ఎంత ఖాళీగా ఉంది సండే అయినా కూడా. సో అనుకుంటున్నాం, అదే నవ్వుకుంటున్నాం అనమాట. సో చూసారు కదా 8 అయిపోయింది అనమాట మేము స్టార్ట్ అయ్యేలోపు. సో ఇంకా ఉగాది 30th రోజు అయింది కదా మనకు. సో ఇక్కడ మా ఆయన ఇప్పుడు నవ్వుతున్నాడు. సో అంటే త్వరగా లేచాడు కదా ఈరోజు, అందుకోసమే అనమాట.
సో ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకెళ్ళి కాసేపు కూర్చొని నెక్స్ట్ ఇట్లా కొంచెం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయన వెళ్ళి ఈ కుండ మేము అన్నీ తీసుకొచ్చామండి. ముందు రోజు నేను మా వదిన వెళ్ళాము మార్కెట్కి. సో అన్నీ తీసుకొచ్చాము, కానీ ఈ కుండ ఒకటి మర్చిపోయామన్నమాట. సో ఇంకా మళ్ళీ మా ఆయన తీసుకొచ్చారు. ఇంకా అప్పట్లోపు అందులో బౌల్లో చేసిందనమాట. చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇందులో ఫస్ట్ చింతపండు రసం వేసింది. ఇంకా రసం వేసి అందులో కొన్ని ఏమంటారు, యాక్చువల్గా నేను ముందు నుండి ప్రాసెస్ అంతా తీద్దాం అనుకున్నాను. బట్ ముందు నేను అక్కడ ఏదో పని చేస్తున్నాను. సో మామిడికాయ కట్ చేయమంటే నేను పచ్చడిలోకే కట్ చేయమన్నారు అని చెప్పేసి మంచిగా చిన్నగా నీట్గా కట్ చేస్తుంటే మా అత్తమ్మ చెప్పింది చట్నీలో కట్ చేయమని చెప్పిందంట. సో నేను అందుకే ఈ వీడియో మిస్ అయిందనమాట. సో అదే నవ్వుకున్నాను అనమాట. నేను అంత కష్టపడి చిన్న చిన్నగా కట్ చేస్తే మీరు నేను వచ్చేలోపే కట్ చేశారు అని చెప్పేసి నవ్వుకుంటున్నాము ఇక్కడ మేము. ఏమేమి వేశారో నాకు అసలు గుర్తుండదు కదా అని చెప్పేసి. సో ఇక్కడ చూసారు కదా ఏమేమి వేసిందో చెప్తుందనమాట మా అత్తమ్మ. కొబ్బరికాయ ప్లస్ మామిడి ఆకులు, సారీ మామిడికాయ అండ్ సోంపు, కొంచెం సాల్ట్, బెల్లం, చింతపండు రసం, ఇంకా కొన్ని మిరియాలు కూడా వేసింది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటారు కదండి. కొన్ని షడ్రుచులు అయితే కంపల్సరీ వేసుకుంటాం కదా, సో అలా అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఈసారి 2 రకాల పచ్చళ్ళు చేసుకున్నాం అనమాట ఉగాది పచ్చడి. అంటే యాక్చువల్గా ఏంటంటే నేను చింతపండు తిననని చెప్పేసి నా కోసం కొబ్బరి నీళ్ళతో చేసిందనమాట మా అత్తమ్మ. అంటే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి నేను అసలు ఉగాది పచ్చడి తీసుకోలేదు, ఎప్పుడు తాగలేదనమాట. సో అందుకోసమని ఇక్కడ మేము ఎందుకు నవ్వుతున్నామంటే మా వదినని పోలేల కోసమని అందులో పూర్ణం కోసమని పప్పు మంచిగా నానబెట్టి పెట్టాక మార్నింగ్, సో మంచిగా ఉడికి పెడితే అలా కట్టు చారు వస్తుంది కదా, దాంతో చారు చేయొచ్చు అంటే లేదు నేను చేస్తా అని చేసింది. సో అందులో పప్పు ఉంది వాటర్ ఏవని చెప్పేసి నవ్వుకుంటున్నాం అనమాట. సో అదనమాట, అందుకే నవ్వుతున్నాం. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కొంచెం పెట్టి వాటర్ తీసి కట్టుచారు చేసామన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ ఇంక ఇక్కడ స్టార్ట్ చేసామన్నమాట. వంకాయ ఆలు కర్రీతో స్టార్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ క్యాలీఫ్లవర్ అలా చేసాము. ఇక్కడ నేను ఏంటంటే ఎందుకు ఇంత చూస్తున్నా అంటే ఎందుకు వీడియో ఎంత బ్లర్ అవుతుంది, మెయిన్గా ఉన్న వాళ్ళని ఫోకస్ చేస్తుందని చూస్తే ప్రోకి వెళ్ళిపోయింది అనమాట వీడియో. మళ్ళీ సెట్టింగ్స్ అంతా చేంజ్ చేశాను అనమాట. సో చూసారు కదా ఇక్కడ మా యుద్ధం అనేది జరుగుతుంది, అంటే వంటకు సంబంధించిన యుద్ధం జరుగుతుంది అనమాట. ఇక్కడ నా వదిన అన్ని కట్ చేసి ఇస్తుంది, నేను ఇంకా వంట మొత్తం వెంట వెంటనే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మా ఆయన వచ్చి ఇంకా అవ్వలేదా అని అడుగుతున్నాడండి. అసలు వీళ్ళకి ఏం తెలుసా అండి, మంచిగా కూర్చుంటారు. అసలు అక్కడ ఎంత కష్టం ఉంటుందండి, ఈజీ కాదు కదా. డైలీ అంటే ఒక కర్రీ 2 కర్రీస్ చేసుకుంటాం సరిపోతుంది. ఇప్పుడు అలా కాదు కదా, ఒక 5 రకాల కర్రీస్ చేసుకోవాలి, అలాగే పోలేలు చేసుకోవాలి, చాలా పని ఉంటుంది కదా. సో అదనమాట, అందుకోసమే నవ్వుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా జున్ను కూడా వీడియో తీస్తుంది. తను కూడా అంటే నన్ను చూస్తుంది కదా వీడియోస్ తీయడం అనేది. సో తను కూడా వీడియో ఛానల్ ఉంది, నాకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అని అట్లా అని అందరినీ వీడియో తీస్తుంది అనమాట అప్పుడప్పుడు. సో నన్ను హాయ్ చెప్పత్తా అని అంటే సరే అని హాయ్ చెప్తున్నాను. సో అదనమాట. సరే ఇంకా వెళ్ళు అని చెప్పేసి అని నవ్వుకుంటున్నాం నేను మా వదిన. ఇంక మాకే ఇక్కడ ఎంత పని ఉందంటే నువ్వు మధ్యలో వచ్చి ఇంకా వీడియో తీస్తున్నావు అని చెప్పేసి ఇద్దరం నవ్వుకుంటున్నాం అనమాట. సో చూసారు కదా, ఇదనమాట. సో నెక్స్ట్ చూసారు కదా, సెట్టింగ్స్ అంతా చేంజ్ చేశాను. సో అక్కడ మా అత్తమ్మని కూర్చోమని చెప్తే హెల్త్ బాగాలేదు కూర్చోమని చెప్తే ఏదేదో చదువుతుంది అనమాట, అలా చేస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, నెక్స్ట్ ఇంకా పచ్చడి టైం అయిపోయింది, ఇంకా తాగుదామని చెప్పేసి అంటే నేను చెప్తున్నాను మా ఆయనకి, వీడియో పెట్టాను, వీడియో ఆన్ చేశాను, వీడియో చూసి తాగు అని. సో అదనమాట. ఆకులు ఏమో అంటారు కదండి, మోతిక ఆకుల సంథింగ్ ఏదో అంటారు ఆకుల్ని, అందులో తాగుతారు చాలామంది. సో మేము కూడా అలాగే తాగుతాము. ఇక్కడ మా జున్ను అయితే నేను వీడియో పెడితే ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. సో అన్నింటికి మధ్య మధ్యలో వచ్చి సూపర్ ఉంది, బాగుంది, అది ఇది అని చెప్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మా మామయ్య నేను కనిపిస్తున్నానా లేదా అని అడుగుతున్నారు. సో లేదు మామయ్య కనిపిస్తున్నారు, అదిగో చూడండి అని చెప్తున్నాను. సో హాయ్ చెప్తున్నారు మా మామయ్య కూడా. సో ఇంకా మా హస్బెండ్కి ఇంకా మా ఆయన ఇద్దరు కలిసి తాగేశారనమాట పచ్చడి. ఇంకా నెక్స్ట్ నా కోసం స్పెషల్గా చేసి ఇక్కడ నాకు ఆకు ఇస్తే నేను ఏదో పెద్ద ప్రోలాగా అది నాకు ఫోల్డ్ చేయడం వచ్చు అన్నట్టు చేసుకున్నాను. ఇక్కడ ఏం అసలు మా జున్ను అడ్డం ఉంది, మీకు ఇక్కడ కనిపించలేదు కానీ అది మొత్తం బయటికి వచ్చేసిందండి. చాలా అంటే చాలా నవ్వుకున్నాం మేము. బట్ ఏం చేస్తాం, ఇంకేం చేయలేము కదా. సో అదనమాట. చూడండి ఇక్కడ సడన్గా అదంతా కింద ఒలికిపోయిందనమాట. సో అదే నవ్వుకుంటున్నాము. ఇంకా నేను చెప్తున్నాను చూడండి, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పేసి, ఇంక ఇది ఏది అయ్యేలా లేదని చెప్పేసి ఇంకా గ్లాస్ తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట. ఇంకా గ్లాస్లో తాగు అని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకా గ్లాస్లో తాగుతున్నాను. సో ఇంక ఇక్కడ నెక్స్ట్ మా వదినని చూడండి ఎంత పడి పడి నవ్వుతుంది అక్కడ. సో చాలా కామెడీగా ఉంటుందండి అప్పుడప్పుడు మా ఇంట్లో ఇట్లనే. సో ఇంక ఇక్కడ నెక్స్ట్ తను తాగుతుంది అనమాట. తను ఎలా తాగుతుందా అని చెప్పేసి నేను అక్కడ నించొని చూడండి ఎంత ఎగ్జైట్గా చూస్తున్నాను. తనది కూడా కింద పడింది నెక్స్ట్. సో అట్లా నవ్వుకుంటున్నాము. సో ఇక్కడ మా జున్ను అప్పుడప్పుడు అట్లా అడ్డం వస్తూ ఉంటుంది, సో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. మీరు అంటే తనకి ఏంటంటే కెమెరా కాన్షియస్ అనమాట. కెమెరా ఆన్ చేయగానే అక్కడికి వచ్చి హాయ్ చెప్తుంటుంది అలా అనమాట. సో ఇక్కడ చూసారు కదా మా వదిన ఎంత మంచిగా తాగుతుందో.
సో ఇదనమాట. ఈ విధంగా మా ఇంట్లో మంచిగా అందరం కలిసి పచ్చడి తాగేసామన్నమాట. యాక్చువల్గా నాకు మళ్ళీ పోస్తా అని చెప్పేసి పిలిచింది మా అత్తమ్మ. బట్ నేను ఆల్రెడీ ఇంకా అది తాగలేదు. అంటే వీళ్ళని వీడియో షూట్ చేస్తున్నాను కదా నేను, సో ఎవరెవరు ఎలా వస్తున్నారు అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో మా అత్తమ్మ అడుగుతుంది అందరినీ, ఫస్ట్ ఎవరికి ఏమొచ్చింది ఏది వచ్చింది అని అడుగుతుంది. సో నాకైతే ఫస్ట్ కొంచెం ఇట్లా బెల్లం ముక్క ఉంటుంది కదండి, ఇంకా మొత్తం కరగలేదు నా దాంట్లో వేసింది. సో నాకు ఫస్ట్ బెల్లం ముక్క వచ్చింది. సో ఏమో స్వీట్ వచ్చింది, చూద్దాం ఇయర్ అంత ఎలా ఉంటుందో. సో అది మీరు నమ్ముతారా అండి? నేనైతే అంతేం నమ్మనండి, అట్లా ఏం ఉండదు అని అనిపిస్తుంది నాకైతే. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను తాగడం. చూసారు అక్కడ నాకు బెల్లం అది వచ్చిందని చెప్పేసి చూస్తున్నాను. సో నెక్స్ట్ ఇంకా మా అత్తమ్మ తాగడం స్టార్ట్ చేసింది. అంటే ఇంకా ఇంతవరకు అందరికీ తనే పోసింది కదా పచ్చడి, ఇంకా తను కూడా తాగుతుందన్నమాట. సో తను ఫ్రేమ్లో కనిపించట్లేదని ఈ పిల్లల్ని జరగమంటే కూడా జరగట్లేదండి. వీళ్ళిద్దరూ ఆ వీడియో పెడితే చాలు ఆ వీడియో ముందరనే ఉంటారనమాట. ఇంకా మా అత్తమ్మ కూడా కొంచెం తాగిందనమాట పచ్చడి. సో ఎంతైనా ఉగాది పచ్చడి తాగడం చాలా బాగుంటుంది కదా. సో నెక్స్ట్ ఇంకా మళ్ళీ నేను మా వదిన మళ్ళీ మా యుద్ధానికి వచ్చేసామన్నమాట. సో యాక్చువల్గా ఇదంతా కర్రీస్ అంతా అయిపోయాయండి. నేను మధ్య మధ్యలో అంతేం షూట్ చేయలేదండి, ఎందుకంటే అసలు చాలా హడావిడి ఉందన్నమాట. సో ఇంకా అంతా ఏమి షూట్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ టెన్షన్ అవుతుంది, ఒక దిక్కు టైం అయిపోతుంది, ఎందుకులే అంత అన్నీ షూట్ చేయాలంటే కుదరదు కదా మనకి. సో అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని కర్రీస్ చేయడం అయిపోయింది, రైస్ పెట్టడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఈ పోలేదన్నమాట.
వేస్తున్నా వేస్తున్నా ఫ్రెండ్స్. చిత్తింది ఫ్రెండ్స్.
అప్పుడప్పుడు అలా చిత్తుతుంది అనమాట. ఇది స్మాల్ హ్యాండ్స్ నేను చిత్తుడి
ఇలాగే చేయండి ఫ్రెండ్స్, చిత్తించుకోకండి.
ఇది మంచిగా చేయండి కానీ మా వదిన మీద చిచ్చుకోకండి. చెప్పాను నీ అట్లా నస్తావు ఇయ్యను, బాగా అవుతున్నావు
నిజమా? చాలా చేసినావు
మరి. ఒకటి రెండు పడుతుంది ఇప్పుడు మామయ్య బాధకుండా చేయాలి కదా.
సో చూసారు కదా మా కన్వర్సేషన్ ఎలా ఉందో. సో అదనమాట, అలా జోక్గా జరిగిందనమాట. అది నేను రాగా పెట్టేశాను, ఎలా ఉంటుంది మేము అప్పుడప్పుడు ఎలా మాట్లాడుకుంటాం అని చెప్పేసి పెట్టానమాట వీడియోలో ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో అలా నవ్వుకున్నాం అనమాట. మా వదిన చేసిన పనికి చాలా నవ్వు వచ్చింది. ఇంకా త్వర త్వరగా ఇంకా పోలేలన్నీ చేసాము, ఎందుకంటే నైవేద్యం పెట్టాలి కదా, టైం అవుతుందని చెప్పేసి ఇంకా త్వర త్వరగా చేశాను. యాక్చువల్గా ఇక్కడ పప్పు పోలేలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా సజ్జ పోలేలకి నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఒక సైడ్. సో రెండు చేస్తున్నాం అనమాట. మా ఇంట్లో వాళ్ళకి నేను చేసే సజ్జ పోలేలు అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లోనే కాదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే. సో బట్ ఏంటంటే ఆ రోజు ఎందుకేమో చాలా పని అయిపోతుంది కదా, ఎక్కువ చేయలేమన్నమాట. సో కొన్నే చేస్తాం, మళ్ళీ చేసుకుంటాం అనుకుంటాం కానీ మధ్యలో కుదరదు. సో అలా అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, మంచిగా ఇట్లా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చేస్తామన్నమాట. సో ఇదన్నమాట నేను సజ్జ పోలేలకి లోపల మనం పెట్టడానికి స్టఫ్ ఉంటుంది కదా, అదంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో చూసారు కదా, ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత కొంచెం చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం మంచిగా ఇట్లా ఉండల్లాగా కట్టి పెట్టుకుంటే మనకి లోపల మంచిగా ఉంటుంది అనమాట, బయటికి రాకుండా ఉంటుంది. సో ఇది అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అని చెప్పి చూపిస్తున్నాను. అటు పక్కన పప్పు పోలేలు మా వదిన చేస్తుంది, నేను కాలుస్తున్నాను అనమాట. సో ఇలా మేము అనేది వర్క్ అనేది షేర్ చేసుకుంటామండి ఇద్దరం. సో తను కట్ చేస్తే నేను వంట చేస్తాను, తను అలా చేస్తే నేను ఇలా వేయిస్తాను అనమాట. సో యాక్చువల్గా నేను ఈ పోలేలు ఆయిల్లో వేయించడం చూపిద్దాం అనుకున్నాను, వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, బట్ వీడియో ఆన్ చేయలేదు. తర్వాత చూసేసరికి ఇంకా ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు చూస్తే అసలు ఆ వీడియోనే లేదు. అంటే నేను యాక్చువల్గా షూట్ చేస్తున్నాను అనుకున్నాను కానీ వీడియో షూట్ చేయలేదన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా సొజ్జ పోలేలు అనేవి చేసుకున్నాం అనమాట కొన్ని. సో నెక్స్ట్ ఇంకా మా ఇంట్లో కట్టుచారు వెరైటీస్ ఏమేమి చేసుకున్నామో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మామిడికాయలు వేసుకొని కట్టుచారు చేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా క్యాలీఫ్లవర్ చెప్పాను కదా, క్యాలీఫ్లవర్ కూడా చేసుకున్నామని, ఇంకా క్యాలీఫ్లవర్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా వంకాయ ఆలు కర్రీ చేశాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా వదిన చేసిందండి శనగపప్పు కర్రీ అంట. నాకు అది ఎలా చేశారో తెలియదు, అందుకే తనని చేయమంటే తను చేసింది. ఇది వచ్చేసి మామిడికాయ చట్నీ అండి. అండ్ ఇంకా వేడి వేడి అన్నం, అంటే ఆల్రెడీ మా అత్త సారీ మా మామయ్య ఇంకా మా కోడలు తినేసారనమాట. సో అది ఇంకా అందరం తినేసాము. తినేయలేదు సారీ, ఇంకా అప్పుడే మా అన్నయ్య వచ్చారు. ఇంకా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. మా అన్నయ్య కూడా పచ్చడి తాగేశాడు. ఇంకా పచ్చడి తాగేసిన తర్వాత మంచిగా అందరం కూర్చొని తినేసామన్నమాట. తినేసి కాసేపు టీవీ చూసాము. సో ఇదండి వీడియో. వీడియో నచ్చిందో లేదో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మెయిన్గా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అట్లా మీరు క్లిక్ చేస్తే, లైక్ చేస్తే ఎక్కువ రీచ్ వస్తుందండి నాకు. సో చాలా హెల్ప్గా ఉంటుంది. Thank you అండి, thank you. Sorry guys, మధ్యలో ఇంకా కొన్ని వీడియో ఉంటే మళ్ళీ ఎడిట్ చేశాను. యాక్చువల్గా ఇంకా వచ్చేసి ఈవినింగ్ కల్లా ఇట్లా ఉగాది రోజు కామారెడ్డిలో చాలా బండ్లు తిరుగుతాయండి. సో చూద్దామని వెళ్ళాము. బట్ మేము వెళ్ళేలోపే ఇంకా అంత అయిపోయింది అనమాట అక్కడ. సో చూసారు కదా, ఇంకా మా వదిన నేను లడ్డు ఒక స్కూటీ పైన వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ అన్నయ్య జున్ను ఒక స్కూటీ పైన వెళ్తున్నాము, ఎందుకంటే కార్ లోపలికి వెళ్ళదండి, ఫుల్ జనాలు ఉంటారు కదా అక్కడ. సో ఇది కూడా వెళ్ళి అంతా చూసామండి. బట్ అక్కడ నేనేం షూట్ చేయలేదు, కొంచెం కొంచెం బిట్స్ వైజ్గా యాడ్ చేశాను. చూసారు కదా, చాలా పబ్లిక్ ఉండే ఇందాక, బట్ మేము వెళ్ళేలోపు అందరు వెళ్ళిపోయారనమాట. సో ఇలా కామారెడ్డిలో చాలా బాగా జరుగుతుందండి. సో ఇదండి వీడియో, నచ్చితే.